సంప్రదాయ వ్యవసాయ పంటల కంటే ఉద్యాన పంటలు కొంత సున్నితంగా ఉంటాయి. ఎక్కువ మోతాదులో పోషకాలు తీసుకొని అధిక దిగుబడులను ఇస్తాయి. పురుగులు, తెగుళ్ల బారిన ఎక్కువగా పడుతుంటాయి. ఈ పంటల్లో మొక్కల పెరుగుదలతో పాటు పూత, పిందె అధికంగా రావటం చాలా అవసరం. కాబట్టి ఉద్యాన పంటల సాగులో రైతులు ఎరువులు, సస్యరక్షణ మందులకు భారీగా ఖర్చు చేస్తున్నారు. ఈ పరిస్థితుల దృష్ట్యా ఉద్యాన పంటల్లో జీవన ఎరువుల వినియోగం చాలా ఉపయోగకరం, లాభదాయకంగా ఉంటుంది. మొక్కలకు భూమి నుంచి పోషకాలు ఎక్కువగా అంది ఏపుగా పెరిగి పూత, పిందె బాగా వచ్చి అధిక దిగుబడులు రావటంలో జీవన ఎరువులు ఎంతగానో ఉపయోగపడతాయి. రైజోబియం, అజోస్పైరిల్లం, అజటోబాక్టర్, అజోల్లా మొదలైనవి నత్రజనిని స్థిరీకరించే జీవన ఎరువులు. ఇందులో రైజోబియం చిక్కుడు, కంది, పెసర, మినుము, వేరుశెనగ వంటి మొక్కలు గాలిలోని నత్రజని గ్రహించి వేర్లపైన బుడిపెల రూపంలో దాస్తుంది. అజొల్లా వరి పొలాల్లో నత్రజనిని స్థిరీకరించటానికి వినియోగిస్తారు. అజటోబాక్టర్, అజోస్పైరిల్లం పండ్లు, కూరగాయలు, పూల సాగులో విరివిగా ఉపయోగపడుతుంది. అజటోబాక్టర్ భూమిలో స్వతంత్రంగా జీవిస్తూ గాలిలోని నత్రజనిని గ్రహించి మొక్కల వేర్ల జీవావరణంలో అందజేస్తుంది. ఈ బ్యాక్టీరియా మొక్కలకు నత్రజని పోషకాన్ని అందించటమే కాకుండా మొక్కల పెరుగుదలకు అవసరమైన హార్మోన్లు, విటమిన్లను సమకూరుస్తుంది. ఫలితంగా పూలు, పిందె బాగా వస్తుంది. అందుకే దీనిని ఉద్యాన పంటలకు సిఫారసు చేస్తారు. అజోస్పైరిల్లం బ్యాక్టీరియా మొక్కల వేర్ల చుట్టూ ఉన్న జీవావరణంలో వేర్లలోనికి చొరబడి జీవిస్తాయి. ఇవి గాలిలో నత్రజనిని గ్రహించి వేర్లకు నేరుగా లేదా దగ్గరగా అందజేస్తాయి. పూత బాగా రావటానికి ఉపయోగపడే జిబ్బరిలిక్ ఆమ్లాన్ని కూడా ఉత్పత్తి చేస్తుంది. ఇది మొక్కల్లో తెగుళ్లను, బెట్ట పరిస్థితులను తట్టుకునే శక్తిని సమకూరుస్తుంది. దీనిని కూరగాయ పంట సాగులో ఎక్కువగా ఉపయోగిస్తారు. భూమిలో మొక్కలకు అందని స్థితిలో ఉన్న భాస్వరాన్ని కరిగించి లేదా సులభంగా అందే స్థితికి మార్చి అందేటట్లుగా చేస్తాయి. వీటిలో పోస్పో బ్యాక్టీరియా, పాస్పో ఫంగై, మైకోరైజాను ముఖ్యంగా చెప్పవచ్చు.
ఫోస్ఫోబాక్టీరియాను సాధారణంగా ఫాస్ఫరస్ సాల్యూబులైజింగ్ బ్యాక్టీరియాగా పిలుస్తారు. దీనిని బాసిల్లస్ సుడోమోనస్ జాతికి చెందిన బ్యాక్టీరియాను ఉపయోగించి తయారు చేస్తారు. ఈ జీవన ఎరువును భూమికి వేసినప్పుడు భూమిలో మొక్కలకు అందని స్థితిలో ఉన్న భాస్వరాన్ని కలిగించి సులభంగా మొక్కలకు అందేటట్లు చేస్తాయి. మొక్కల్లో రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. మొక్కలకు హార్మోన్ల సరఫరాను కూడా పెంచుతుంది. ఫాస్ఫోఫంగై ఇది భాస్వరాన్ని కలిగించే ఫంగై. ఈ జీవన ఎరువును అస్పర్జిల్లస్ పెన్సిలియం జాతికి చెందిన శిలీంధ్రాన్ని ఉపయోగించి తయారు చేస్తారు. ఇది భూమిలో జరిపే జీవక్రియల ద్వారా మొక్కలకు భూమిలో ఉండే భాస్వరాన్ని ఎక్కువగా అందేటట్లు చేస్తాయి. వామ్ ఇది భాస్వరాన్ని అందించే మైకోరైజా. వామ్ కూడా శిలీంద్ర జాతికి చెందిన జీవన ఎరువే. ఇవి మొక్కల వేర్లు భూమిలో చొచ్చుకుపోలేని లోపలి భాగాలకు చొచ్చుకుపోయి ఆ ప్రాంతంలో ఉన్న భాస్వరాన్ని, గంధకం, జింకు, మాంగనీసు, రాగి, ఇనుము మొదలైన పోషకాలను మొక్కలకు అందించటానికి సహాయపడుతుంది. మైకోరైజీ వాడిన పొలాల్లోని మొక్కలు నీటి ఎద్దడిని తట్టుకుని రోగనిరోధక శక్తిని ఎక్కువగా కలిగి ఉంటాయి. భాస్వరం ఎక్కువగా కలిగిన కాంప్లెక్స్ ఎరువులను రైతులు ఈ మధ్యకాలంలో విరివిగా వాడుతూ ఉండటం వల్ల ఎక్కువ మొత్తంలో భూముల్లో భాస్వరం మొక్కలకు అందని స్థితిలో పేరుకుంటుంది. ఈ పరిస్థితుల్లో భాస్వరాన్ని కరిగించే జీవన ఎరువుల వాడకం అత్యంత ముఖ్యమైన అంశంగా మారింది. పొటాషియం అందించే జీవన ఎరువును ప్రటూరియా బాసిల్లస్ జాతికి చెందిన బ్యాక్టీరియా వినియోగించి తయారు చేస్తారు. ఇది భూమిలో అందుబాటులో లేని పొటాషియంను మొక్కలకు అందుబాటులోకి తెస్తాయి. ఈ మధ్యకాలంలో చాలా వరకు భూముల్లో జింకు అందుబాటు తగ్గి పంటల్లో జింకు లోపాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరోవైపు క్షారగుణం కలిగిన చౌడు భూముల్లో భాస్వరం అధికంగా గల భూముల్లోనూ జింకు అందుబాటు తగ్గుతోంది. బాసిల్లస్ స్పీసీస్ బ్యాక్టీరియాతో తయారు చేసే ఈ జీవన ఎరువు భూమిలో మొక్కలకు అందుబాటు కాని స్థితిలో ఉన్న జింకును అందేటట్లు చేస్తోంది. మిశ్రమ సూక్ష్మజీవుల సముదాయంతో తయారు చేసిన జీవన ఎరువు రైజోబాక్టీరియా. బాసిల్లస్ సుడోమోనస్ అజటోబాక్టర్ జాతికి చెందిన బ్యాక్టీరియా మిశ్రమాన్ని మొక్కల పెరుగుదలను పెంచే రైజోబాక్టీరియాగా పిలుస్తారు. ఇది మొక్కల ఎదుగుదలకు సహాయపడుతూనే మొక్కలకు నేల ద్వారా సంక్రమించే తెగుళ్లను నిరోధించే శక్తిని సమకూరుస్తాయి. మొక్కల్లో పూత, పిందె విరివిగా రావటానికి ఉపయోగపడతాయి. అందుకే దీనిని కూరగాయలు, పూల తోటల సాగులో వినియోగానికి ఎక్కువగా సిఫారసు చేస్తారు.